ఏపీలో ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఎనిమిది పథకాలు అమలు చేయాల్సిందే తప్పదని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే అసెంబ్లీలో చెప్పారన్నమాట. వచ్చే ఎన్నికల్లో ఏ ప్రభుత్వం వచ్చినా కూడా అటు పెన్షన్లు, వైఎస్ఆర్ పెన్షన్లు, ఉచిత విద్యుత్తు, రాయితీ బియ్యం, ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంటు, వసతి దీవెన, గోరుముద్ద, సంపూర్ణ పోషణ తదితర ఎనిమిది సంక్షేమ పథకాలను రాష్ట్రంలో అమలు చేయాల్సిందేనని, వాటిని ఎవరూ తొలగించలేరని, వాటి అమలుకు ఏటా యాభై రెండు వేల కోట్లు ఖర్చు అవుతుందని సీఎం జగన్ అన్నారు. భవిష్యత్తుకు గ్యారంటీ అంటూ చంద్రబాబు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయాలంటే ఏడాదికి డెబ్బై మూడు వేల కోట్లు కావాలి. ఎనిమిది పథకాలకు అయ్యే వ్యయం కూడా కలిపితే మొత్తంగా ఏడాదికి లక్ష ఇరవై ఆరు కో ఇరవై ఆరు వేల కోట్లు అవసరం. ఏడాదికి సగటున డెబ్బై వేల కోట్లతో అమలు చేయడానికి మేము కింద మీద పడుతున్నాం. చంద్రబాబు ఏడాదికి నో ఒక లక్ష ఇరవై ఆరు వేల కోట్లతో ఇరవై ఆరు వేల కోట్లతో సంక్షేమం అందిస్తామంటూ ప్రకటిస్తున్నారు. శాంపిల్ మాత్రమే, ఇంకా పథకాలు వస్తాయంటున్నారు. ఎలా అమలు చేస్తారు? అదేమిటి అదేమంటే చంద్రబాబు సంపద సృష్టిస్తానంటారు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో ఏటా రెవెన్యూ లోటే అని విమర్శించారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇలా మొత్తంగా ఎనిమిది పథకాలు అనేది ఎవరు తీయడానికి అయితే కుదరదని, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఏపీలో ఈ పథకాలు అయితే కొనసాగుతాయి తప్పదని చెప్పేసి ఈయనైతే అన్నారన్నమాట. సో ఇది మనకి ఈ పథకాలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను మీకు.